janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. అధికార పార్టీ నేతల భూదాహానికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. వైసీపీ నేతలు రెచ్చిపోతున్నారు. భూ కబ్జాదారులకు కాదేది అనర్హం అన్నట్లుగా ఖాళీ భూమి కనిపిస్తే చాలు రాబందుల్లా వాలిపోతున్నారు. అడ్డుకోవాల్సిన అధికారులు మాత్రం వారికి వత్తాసు పలుకుతున్నారు. అందుకే నంద్యాల తహసీల్దార్ కార్యాలయం విమర్శలకు తావిస్తోంది. అధికార పార్టీకి చెందిన నంద్యాలలో వార్డు counsilar తన తండ్రి పేరు మీద కోట్ల రూపాయలు విలువ చేసే వ్యవసాయ భూమిని ఆక్రమించుకున్నారని బాధితులు లబోదిబోమంటున్నారు. ఆ వ్యవసాయ భూమి నంద్యాల ఆత్మకూరు రోడ్డు పక్కన ఉండటంతో అక్రమార్కుల కన్నుపడింది. భూ కబ్జాదారులకు నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలోని అధికారులు పూర్తి సహకారం అందించడంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వివరాల్లోకి వెళితే నంద్యాల మండలం నంద్యాల గ్రామం పరిధిలో ఉన్న సర్వే నెంబర్ 1977/3లో 16.5 సెంట్ల వ్యవసాయ భూమి అబ్దుల్ గఫార్ పేరిట ఉంది. ఈ వ్యవసాయ భూమి మీద రైతు భరోసా కూడా వారికి అందుతుంది. వాటికి సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు, లింక్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ వ్యవసాయ భూమి మీద ఎటువంటి సమస్య లేదు. కానీ ఒక్కసారిగా కొన్ని రోజుల క్రింద నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు అడంగల్లో పేరు మార్చి ట్రాన్స్ఫర్ అయ్యారు. దీనితో సమస్య మొదలైంది. భూ బాధితులు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల నుండి పంటలు సాగు చేసుకుంటున్నామని, నంద్యాల పట్టణానికి చెందిన 6వ వార్డు counsilar పురందర్ డాక్యుమెంట్లను సృష్టించి అధికార బలంతో తన తండ్రి పేరు మీద మార్చుకుని వ్యవసాయ భూమి కబ్జా చేశారని తెలిపారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళితే అక్కడ డిప్యూటీ తహసీల్దార్ రమాదేవి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తహసీల్దార్ శ్రీనివాసులు నంద్యాలలో ఉన్నంత రోజులు నీతి నిజాయితీగా విధులు నిర్వహించారని, బదిలీ అయ్యే సమయంలో ఎందుకు ఇలా చేశారని ప్రజలు చర్చించుకుంటున్నారు. నంద్యాల తహసీల్దార్ చుట్టుపక్కల వారికి నోటీసులు ఇవ్వకుండా, సర్వే వేయకుండా కేవలం వైసీపీ పార్టీ అధికార బలంతో రెవెన్యూ రికార్డులో మార్పులు చేశారని బాధితులు వాపోయారు. న్యాయం చేయవలసిన అధికార పార్టీ నాయకులే భూ కబ్జాలు చేస్తే పేదవాడు ఎక్కడికి పోవాలని SDPI party Nandyal assembly incharge Fazil Desai విమర్శించారు. సామాజిక సాధికారత అంటే భూ కబ్జాలు చేయడమేనా అని ఎమ్మెల్యే శిల్పా రవిని ప్రశ్నించారు. ఒక వారం రోజులలో బాధితులకు ప్రభుత్వ అధికారులు మరియు అధికార పార్టీ నాయకులు న్యాయం చేయకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర బాధిత కుటుంబాలతో కలిసి ఎస్డిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. అందరికీ సమన్యాయం చేస్తున్న ఏకైక పార్టీ వైసీపీ అని చెప్పుకునే నాయకులు మైనార్టీ పక్షపాతి అంటున్న nandyalmla తన సొంత కౌన్సిలర్ భూ కబ్జా మీద స్పందించి న్యాయం చేస్తారా లేదా కౌన్సిలర్కి సపోర్ట్గా నిలుస్తారా అనేది వేచి చూడాలి.
ఇంకా 36 సెంట్లు పైలాన్ కొండే వాళ్ళకు ఉంది సార్. ఆ 16 సెంట్లకి ఏమైందంటే మా పేరు ఏం చెప్పలే, మాకు నోటీస్ చేయలే, ఏం చేయలే, తీసేసి పడేసినారు సార్. ఎందుకంటే మేము ఊరాల్లో కొన్నామంటున్నాడు ఆయన. ఎవరు కొన్నారంటే counsilar, ఆరో వార్డు counsilar పురందర్, వాళ్ళ నాన్న పల్లె వెంకట సుబ్బయ్య, భీమనపల్లి వెంకట సుబ్బయ్య. వాళ్ళ కాడ మేము ఎంఆర్ఓ కాడకపోతే ఏమంటున్నాడు సార్ ఆయన, నోటీస్ ఇవ్వమంటే మీరు అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు, మీ ఇదే దీనిలోనే లేదు, మీరు ముస్లిమ్సే కదా, నమాజ్ చదువుతారు కదా అని మా ఇంకా క్యాస్ట్ పరంగా ఇది చేస్తున్నాడు సార్. ఎందుకు మేము గట్టిగా అడిగింటే మీ పొజిషన్లే లేడు, ఎట్ట చెప్తాడు అని గట్టి గట్టిగా మళ్ళీ మా మీద మేము డాక్యుమెంట్ తీసుకుని పోయినాము. చూసింటే ఎంఆర్ఓ గారు ఫస్ట్ ఒకసారి మీ డాక్యుమెంట్ చెక్ చేసి మీకు ఏం మీ దాంట్లో ఏం లేదు వెళ్ళిపోండి అన్నారు. తర్వాత రెండోసారి పిలిపించాడు. రెండోసారి మేము పైలాన్ కొండే వాళ్ళు వచ్చినాము. పైలాన్ కొండే వాళ్ళు వచ్చింటే ఆమె చెప్పింది, డిప్యూటీ ఎంఆర్ఓ, ఇప్పుడు ఆమె పేరు ఏమో తెలియదు నాకు, లేడీ ఆఫీసరు, ఆమె ఊరుకూరుకనే మనుషుల మీద ఎగిరి ఎగిరి కొట్టనికి అట్టా ఇంకా భయంకరంగా ర్యాష్గా మాట్లాడుతుంది.
ర్యాష్గా మాట్లాడుతుంది సార్.
మీ పొజిషన్లో మాట్లాడలేరు, ఎట్లా మాట్లాడతారు మీరు, మీకు ఇది లేదు, మీ డాక్యుమెంట్ ఇది లేదు అంటే మా డాక్యుమెంట్ పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్నీ మొత్తం మాకెళ్ళి ఉన్నాయి, అన్ని మొత్తం
పాస్బుక్ కూడా ఉంది సార్ మాకు.
అన్ని పాస్బుక్తో సహా ఉంది.
పాస్బుక్. ఆయన ఏం చెప్తాడంటే మీరు కొంచెం జూమ్ చేసుకోవచ్చు అంటే ఆయన ఏం చెప్తాడంటే సార్ ఓవరాల్గా కొండ అంటున్నాడు ఆయన.
40 సంవత్సరాల నుంచి మేమే చేస్తున్నాం సార్ పొలం ఇది.
ఓవరాల్గా 40 సంవత్సరాలు కొంటే ఎట్లా కొంటాడు సార్ ఓవరాల్గా? ఆయన కొంచెం కూడా తెలియదు, ఆయన చదువుకున్నాడు, 2 సార్లు కౌన్సిలర్ చేశాడు, వాళ్ళ అబ్బాయి ఇప్పుడు counsilar, ఎట్లా ఓవరాల్గా కొంటాడు ఆయన?
రైతు భరోసా పడుతుంది మీకు?
మొత్తం పడతాయి సార్, రైతు
మొత్తం పడుతుంది
రైతు భరోసా
భరోసా,
సార్ మాది.
పడుతుంది,
రైతు భరోసా మొత్తం మాకే పడతాయి,
బ్యాంక్ స్టేట్మెంట్ కూడా వస్తుంది మాది.
మొత్తం మాకే ఉన్నాయి,
పాస్బుక్ ఉంది, అడంగల్ ఉంది,
అన్ని ఆన్లైన్ ఉంది, పాస్బుక్ అన్ని ఉన్నాయి.
అన్నీ మాకెళ్ళి ఉన్నాయి.
మొత్తం ఉంది సార్. 40 సంవత్సరాల నుంచి మేమే పొలం చేస్తున్నాం. అది
మా హ్యాండ్ వల్లనే మొత్తం మేమే ఉంది. ఆమె డిప్యూటీ ఎంఆర్ఓ, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ ఉంది, లేడీ ఆఫీసరు.
మీకు సంబంధించి అన్ని పాస్బుక్లు ఆన్లైన్లో అన్ని ఉన్నాయి.
ఆమె ఒక చిన్న మాట ఎగేసి మాట్లాడుతుంటే, ఏ మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు ఇది లేదు అది లేదు, మా మీద ఎగురుతుంది. మాకెళ్ళి డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, 1950 నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, అంత ముందు నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈసీ ఉన్నాయి, నకలు ఉన్నాయి, మొత్తం మా పేరు మీద ఉంది. ఆయన ఇప్పుడు వచ్చి ఆయన కొంచెం అధికార బలంతో ఆయనతో ఎవరితో ఫోన్ చేయించుకున్నా తెలియదు, ఎక్కడ చేసిన అధికారులు తెలియదు, ఆయన ఎంఆర్ఓ మారిపోతున్నాడని తెలిసి ఇంకా లాస్ట్ డబ్బులు గట్టిగా డబ్బులు ముట్టినట్టున్నాయి.
అధికారం బలం.
డబ్బులు ముట్టి ఇంకా ఆయన పోతున్నా నేను, నాకేం పిక్కుంటారు అని చేస్తున్నారు.
అధికారంలో ఉన్న వాళ్ళే కబ్జా చేస్తున్నారు సార్, ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, కాబట్టి మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరికి రావడం జరిగిందని చెప్పినారు. ఇది చాలా దారుణమైన పరిణామం. కంచె చేనును మేస్తుంది ఇక్కడ నంద్యాలలో. నంద్యాల భూ కబ్జాదారులకు ఒక మంచి ఏమంటారు అది అధికార యంత్రాంగం నీళ్లు పోస్తుంటే చేతులతో 3 పూలు 6 కాయలుగా ఈ భూ కబ్జాదారులు, అవినీతికి అక్రమార్కులు ఆ పండ్లను తెంచుకొని తింటున్నారు ఇక్కడ. అటువంటి దారుణమైన పరిణామాలు మేము నంద్యాల పట్టణంలో చూస్తున్నాము. ఈరోజు ఈ యొక్క ఫ్యామిలీ, గఫార్ ఫ్యామిలీ యొక్క సమస్య మా దగ్గరికి తీసుకుని రావడం జరిగింది. అన్ని డాక్యుమెంట్లు కూడా మేము పరిశీలించాం. ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి నుంచి లింక్ డాక్యుమెంట్లు, అనుభవంలో ఉన్న డాక్యుమెంట్లు వాళ్ళ 1950లో వాళ్ళ నాన్న కొనుక్కొని 1980లో వీళ్ళకి రాసియడం కూడా జరిగింది. వారు అప్పటి నుంచి వాళ్ళు అనుభవంలో ఉన్నారు, ఇప్పటిదాకా కూడా అనుభవంలో ఉన్నారు.
ఇంతవరకు కౌలు ఏం పేరన్నా సెల్వరాజు గారు కౌలులో ఉన్నారు.
సెలవురాజు.
ప్రతి నెల వాళ్ళకు, ప్రతి సంవత్సరం కౌలు కూడా వాళ్ళకి ఇస్తున్నారు.
మళ్ళీ ఆయన ఉన్నప్పటి నుంచి ఇస్తున్నాను.
సడన్గా ఒక పేరు ఆన్లైన్లో వచ్చేస్తుంది. ఇప్పుడు సడన్గా 17వ తేదీన సడన్గా ఈ స్థలం మాది, 16 సెంట్ల స్థలం మాది అని ఆన్లైన్లో వచ్చేస్తుంది. 2-3 రోజులు ఒకసారి వీళ్ళు చెక్ చేసుకుంటున్నారు కాబట్టి సరిపోయింది. అది గిన చూసుకోకపోయింటే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇదే కాదు, నంద్యాల పట్టణంలో గత 4 రోజుల ముందర ముగ్గురు మహిళలు అధికార పక్షం దగ్గర పోకుండా, అధికార నాయకుల దగ్గర, ఎమ్మెల్యే దగ్గరికి పోకుండా, వాళ్ళ మీద నమ్మకం లేక కలెక్టర్ దగ్గరికి పోయి వినతి పత్రం ఇచ్చారు. అయ్యా మా స్థలం కూడా కబ్జాకు గురి కావడం జరిగిందని. వాళ్ళు బయటకు వచ్చి వాయిస్ కూడా వచ్చారు, మన హిదాయతుల్లా వాయిస్ కూడా తీసుకున్నారు. ఇంతవరకు వాళ్ళకి న్యాయం కూడా జరగలేదు. మీ వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకత్వం ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఏ అవినీతికి తావు లేకుండా మేము ఇక్కడ పనిచేస్తున్నామని చెప్తున్నారు. మీ కౌన్సిలర్లే భూ కబ్జాదారులై సామాన్య ప్రజల పీకలు నొక్కుతుంటే ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళు ఓట్లేసి గెలిపించినందుక మీరు వీళ్ళకి ఇంత అన్యాయం చేస్తున్నది. కాబట్టి మేము Social Democratic Party of India తరపు నుంచి ఈ గఫార్ ఫ్యామిలీ తరపున వాళ్ళకి అండగా ఉన్నాము. అలాగే ఎవరైతే 4 రోజుల క్రితం మహిళలు మా భూమి కూడా కబ్జా కావడం జరిగింది. 5వ వార్డుకి చెందిన జ్ఞానం ఒక అది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ నా కుటుంబమే అక్కడ కూడా కబ్జా చేసింది, ఇక్కడ కూడా కబ్జా చేసింది మీ యొక్క వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కుటుంబమే. ఇప్పుడు వీళ్ళు ఎవరి దగ్గరికి పోవాలా? ఓట్లేసి గెలిపించినందుకు మీరే ఇట్లా అవినీతి కార్యక్రమాలు చేస్తుంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలా? కాబట్టి ఎస్డిపిఐ తరపు నుంచి వాళ్ళ అడ్డంగా మేము నిలబడ్డాము, వాళ్ళతో చివరి వరకు తోడుగా ఉంటాము. ఎవరైతే ఈ అన్యాయానికి వీళ్ళు పాల్పడ్డారో వారం రోజులుగా వీళ్ళకి న్యాయం చేయాలి. అధికార పక్షానికి మేము వార్నింగ్ ఇస్తున్నాము, వాళ్ళకి అల్టిమేట్ జారీ చేస్తున్నాము. వారం రోజుల లోపల వీళ్ళకి న్యాయం జరగకుంటే మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయి ధర్నా కూర్చుంటాము. అప్పుడు కూడా న్యాయం జరగకుంటే మీ అవినీతి భాగోతాలను ఎవరైతే కబ్జాలకు పాల్పడ్డారో వారి యొక్క మీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల ఫోటోలను కూడా తీసుకొని మేము ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి తిరిగి మీ యొక్క అవినీతి భాగోతాలను బయట పెడతామని ఎస్డిపిఐ నుంచి డిమాండ్ చేస్తున్నాం.